ఒకవేళ మీకు చీపురు గురించి ఈ కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియకపోతే దీపావళి ముందు తప్పకుండా తెలుసుకోండి. విరిగిన చీపురును ఏమి చెయ్యాలి మరియు దాని యొక్క ఏ సులభమైన ఉపాయం మిమ్మల్ని కోటీశ్వరుడిని చేయగలదు? విరిగిన చీపురును విసిరేయటానికి ముందు ఈ వీడియోను తప్పకుండా చూడండి. చీపురు 3 రకాలుగా ఉంటుందని మీకు తెలుసా? ఈ విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ ఇది నిజం. ఇంట్లో ఉంచిన చీపురు కూడా మీ అదృష్టాన్ని ప్రభావితం చేయగలదు. చీపురును సరైన రీతిలో ఉంచకపోతే అది లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా కూడా ఆపగలదు. ఈ వీడియోలో మేము మీకు చెప్తాము ఏ చీపురు శుభప్రదం మరియు ఏది అశుభం. ప్లాస్టిక్ చీపురు, గడ్డి చీపురు మరియు పుష్పాల చీపురు. వీటిలో ఏ చీపురు మీ ఇంటికి సరిపోతుంది మరియు ఏది మీ ఇంట్లో దారిద్ర్యాన్ని తెస్తుంది, అది అంతా ఇక్కడే తెలుస్తుంది. చాలామంది మనసులో ఒక ప్రశ్న ఉంటుంది, చీపురు ఇంటి కోడలు వేయాలా లేక పనిమనిషి వేయాలా? దీనికి సమాధానం కూడా మేము మీకు ఇస్తాము. ఎందుకంటే చీపురు కేవలం శుభ్రత కోసం ఉపయోగించే వస్తువు మాత్రమే కాదు. శాస్త్రాలలో దీనిని లక్ష్మీదేవి యొక్క ప్రతీకంగా పరిగణిస్తారు. చీపురును సరైన రీతిలో ఉపయోగిస్తే అది మనిషిని సంపన్నుడిని చేయగలదు. కాని చీపురుతో సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే అదే వ్యక్తి దరిద్రుడు కూడా అవ్వచ్చు. మన శాస్త్రాలలో చీపురుతో సంబంధించిన అనేక శకునాలు మరియు అపశకునాలు చెప్పబడ్డాయి. చీపురుతో సంబంధించి కొన్ని పనులు అసలు చేయకూడదు, లేకపోతే జీవితంలో సమస్యలు రావటం ప్రారంభమవుతాయి. చీపురును సరైన దిశలో మరియు సరైన రీతిలో ఉంచడం చాలా ముఖ్యం. లేకపోతే అది లక్ష్మీదేవి యొక్క సోదరి అలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఆమె దారిద్ర్యం మరియు సంకటాలకు ప్రతీకంగా పరిగణించబడుతుంది. ఒకవేళ మీ జీవితంలో మాటిమాటికి సమస్యలు వస్తున్నాయి, ఒక సమస్య పోయేలోపే మరొకటి వచ్చి నిలబడుతుంది. అయితే దీని వెనక మీ ఇంట్లో ఉంచిన చీపురు స్థితి కూడా ఒక కారణం కావచ్చు. మీ జీవితంలో అంతా సాధారణంగా సాగుతుంటే బాగానే ఉంది. కానీ మాటిమాటికి గందరగోళం జరుగుతుంటే మీరు ఒకసారి చీపురుతో సంబంధించిన ఈ విషయాలపై దృష్టి పెట్టాల్సిందే. చీపురుతో సంబంధించిన ఈ అన్ని విషయాలు మీ జీవిత దిశను మార్చగలవు, మీరు వాటిని అర్థం చేసుకుని అనుసరిస్తే. కాబట్టి చీపురును సరైన రీతిలో ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. తద్వారా మీ జీవితంలో సుఖం, శాంతి మరియు సమృద్ధి నిలిచి ఉంటాయి. మీ జీవితంలో ఒక సమస్య తీరకముందే మరొకటి ప్రారంభమవుతుంది మరియు ఇంట్లో డబ్బు నిరంతరం నష్టపోతూ ఉంటుంది. ఆదాయం తక్కువగా ఉండి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మీరు గ్రహించాలి, మీ జీవితంలో ఏదో సరిగా సాగడం లేదు. ఇలాంటి పరిస్థితులలో కొన్ని విషయాలను గమనించటం చాలా అవసరం. చాలాసార్లు మనం స్వయంగా మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పెంచుతూ ఉంటాము, కానీ మనకు దాని గురించి తెలియదు. అలాంటి ఒక ముఖ్యమైన వస్తువు చీపురు. అవును, చీపురు ఒక సాధారణ వస్తువుగా కనిపిస్తుంది, కానీ దాని ప్రభావం మన జీవితం మరియు ఇంటి శక్తిపై చాలా లోటుగా ఉంటుంది. చీపురును సరైన సమయంలో మరియు సరైన రీతిలో ఉపయోగిస్తే అది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. కానీ దానిని తప్పుడు సమయంలో లేదా నిర్లక్ష్యంగా ఉపయోగిస్తే దారిద్ర్యం మరియు బీదరికం రావటానికి ఎక్కువ సమయం పట్టదు. ఈ రోజుల్లో చాలామంది ఆధునిక జీవనశైలిని గడుపుతున్నారు. ఉద్యోగాలున్నాయి, సమయం కొరతగా ఉంది.
ఈ హడావిడిలో చాలామంది ఇంట్లో ఏం జరుగుతోందో గమనించలేరు. కాని నిజం ఏమిటంటే, ఈ ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి ఈ రోజు వరకు చీపురు ఉపయోగించని ఇల్లు ఒక్కటి కూడా లేదు. వ్యత్యాసం ఏమిటంటే కొందరు దానిని సరైన రీతిలో ఉపయోగిస్తారు, మరికొందరు తప్పుగా ఉపయోగిస్తారు. మరియు దీని ద్వారానే ఇంట్లో సుఖం వస్తుందా లేక దుఃఖం వస్తుందా అనేది నిర్ణయించబడుతుంది. చాలామంది చీపురును సరైన స్థలంలో ఉంచరు. ఎక్కడ పడితే అక్కడ ఆనించి ఉంచుతారు. ఏ సమయంలోనైనా చీపురు వేస్తారు. దీనివల్ల ఇంట్లో నెగటివిటీ వ్యాపిస్తుంది. మేము మీకు సలహా ఇస్తున్నాము, ఉదయం చీపురు వేయడం మీకు కష్టమైతే కనీసం సాయంత్రం చీపురు వేయండి. ఇంట్లో గబ్బు పేరుకోనివ్వకండి. మరియు మీరు చెత్తను సేకరించినట్లయితే సాయంత్రం తర్వాత దానిని ఇంటి నుండి బయట విసిరేయకండి, ఎందుకంటే ఇది కూడా అశుభంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు చీపురు కొనడం గురించి మాట్లాడుకుందాం. చీపురుని ఏ రోజు మరియు ఏ పక్షంలో కొనాలన్న విషయం కూడా మీకు తెలుసుకోవడం అవసరం. కొన్ని రోజులు చీపురు కొనడం అశుభంగా పరిగణించబడుతుంది. ఈ విషయాలను గమనంలో ఉంచుకుని చీపురును ఉపయోగిస్తే నమ్మండి, మీ ఇంటి సమస్యలు క్రమంగా తగ్గడం ప్రారంభమవుతాయి మరియు సుఖం, సమృద్ధి ద్వారాలు తెరుచుకుంటాయి. చీపురు ఖరాబైన తర్వాత ఏ రోజు ఇంటి నుండి బయట విసిరేయాలి మరియు ఏ రోజు కొత్త చీపురును ఉపయోగించాలి ముందుగా మీకు చెప్తాము. కొత్త చీపురును ఇంట్లో ఉపయోగించటానికి అత్యంత శుభప్రదమైన రోజు శనివారం. మీరు చీపురును ఎప్పుడు కొన్నా దానిని మొదటిసారి శనివారం రోజు ఉపయోగించాలి. మీరు దానిని ఎప్పుడు కొనాలన్నా సమస్య లేదు, కాని కొనేటప్పుడు కొన్ని విషయాలను గమనించాలి. చీపురు కొనేటప్పుడు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం వారంలో 7 రోజులు ఉంటాయి. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఇవి సౌమ్యవారాలుగా పరిగణించబడతాయి. ఈ రోజుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురు కొనకూడదు. ఆదివారం, మంగళవారం, శనివారం ఇవి క్రూరవారాలు. ఈ రోజుల్లో చీపురు కొనడం మనకు చాలా లాభదాయకం. దీపావళి రోజు లేదా ఏదైనా పండుగ రోజు చీపురు కొని ఇంట్లోకి తెచ్చుకుంటే అది మీకు ఎంత శుభప్రదం మరియు అదృష్టకరంగా ఉంటుందో మీరు ఊహించలేరు. చీపురును ఎల్లప్పుడూ క్రూరవారాల్లోనే కొనాలి. సోమవారం చీపురు కొనడం వల్ల ఇంట్లో ధననష్టం జరగడం ప్రారంభమవుతుంది. కొత్త చీపురును మీరు ఏ రోజు కొన్నా సాధ్యమైతే శనివారం రోజు దానిని ఇంట్లో ఉపయోగించటానికి ప్రయత్నించండి. ఇది మీకు ధనసంపద రాకడకు మార్గంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్తాము, చీపురును ఏ మూలలో ఉంచాలి మరియు ఏ మూలలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. మనం పూజ గదిలా చేసే ఈశాన్య మూల అంటే నార్త్ ఈస్ట్ కార్నర్, దీనిని ఈశాన్య మూల అని అంటాము. అక్కడ ఎప్పటికీ చీపురును ఉంచకూడదు. అక్కడ పూజ స్థలం ఉంటుంది. మరియు ముఖ్యంగా పూజ గదిలో చీపురును అసలు ఉంచకూడదు. ఒకవేళ మీరు చీపురును అక్కడ ఉంచితే మీ దేవస్థానంలో దేవతల ఆగమనంలో చాలా సమస్యలు రావటం ప్రారంభమవుతాయి మరియు మీ ఇంట్లో దురదృష్టం వచ్చి చేరుతుంది, నెగిటివిటీ ప్రవేశిస్తుంది. ఈశాన్య మూలలో చీపురుని ఎప్పటికీ ఉంచకూడదని గట్టిగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీరంతా ఆలోచిస్తున్నారు, ఈశాన్య మూలలో చీపురును ఉంచకూడదు అంటే మరి ఎక్కడ ఉంచవచ్చు? చీపురును ఉంచటానికి అత్యంత ఉత్తమమైన స్థలం ఇంటి సౌత్ వెస్ట్ కార్నర్, అంటే నైరుతి మూల. దీనిని నాయకత్వ మూల అని కూడా అంటారు. నైరుతి మూలలో చీపురు ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం చేయటం ప్రారంభిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటం మొదలవుతుంది. నైరుతి మూల ఇంటి యజమాని స్థానంగా పరిగణించబడుతుంది. అందుకే నైరుతి మూలలో చీపురు ఉంచితే మీ ఇంటి యజమాని రోజుకు రెట్టింపు, రాత్రికి 4 రెట్లు పురోగతి సాధిస్తాడు. ఇప్పుడు ఇంట్లో చీపురు ఎప్పుడు వేయాలన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఇంట్లో చీపురు వేయడం, తొడవటం ఎప్పుడు సరైన సమయం? మన వేద పురాణాలలో 4 సమయాలు చెప్పబడ్డాయి. రాత్రి సమయంలో చీపురు వేసే వ్యక్తి ఇంట్లో దారిద్ర్యం తన కాళ్లు చాపుతుంది. ఈ ఆధునిక యుగంలో సాధ్యం కాకపోతే, మీకు ఏదైనా బలంతం ఉంటే మీరు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఇంటిని శుభ్రంగా ఉంచడం వల్ల లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లో నివాసం చేస్తుంది. లక్ష్మీదేవికి నివాసం చేయడానికి శుభ్రమైన స్వచ్ఛమైన స్థలం అవసరం. అందుకే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం చేయడానికి శుభ్రమైన స్థలం కావాలి. ఒకవేళ మీరు రాత్రి సమయంలో చీపురు వేస్తే మీకు చాలా పెద్ద బలవంతం ఉంది. దానివల్ల మీరు రాత్రి చీపురు వేయవలసి వస్తుంది. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? చెత్తను బయట విసిరేయకూడదు. చీపురు వేస్తున్నప్పుడు ఎప్పటికీ కాళ్లతో చీపురును తాకకూడదు. ఒకవేళ తప్పనిసరిగా కాళ్లతో చీపురు తగిలినా దానిని తాకి క్షమాపణ కోరాలి. చీపురుకు కాలు తగలడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాదని, బదులుగా అలక్ష్మి మీ ఇంట్లో స్థానం పొందుతుందని నమ్ముతారు. ఇది వినడానికి చాలా వింతగా అనిపించవచ్చు. కానీ శాస్త్రీయ దృష్టితో చూస్తే మన కాలు చీపురుకు తగిలినప్పుడు చీపురు నుండి క్రిములు మన శరీరానికి అంటుకోవచ్చు. మీరు తరచూ మీ తల్లిదండ్రులు చీపురుకు కాలు తగలని అని అరుస్తూ ఉండటం విని ఉంటారు. ఎందుకంటే చీపురును ధర్మంతో జోడించి చూస్తారు. అసలు విషయం ఏమిటంటే, మీరు చీపురుకు కాలు తగిలించినప్పుడు మీ కాళ్లు మురికిగా అవుతాయి మరియు చీపురుకు కాలు తగలడం లక్ష్మీదేవి అవమానంగా పరిగణించబడుతుంది. మీరు చీపురుకు కాలు తగిలించినప్పుడు లక్ష్మీదేవి మీపై కోపగించుకుంటుంది మరియు అదేవిధంగా మీ ఇంట్లో క్రిములు మీ కాళ్ల ద్వారా ఇంటిలో వ్యాపిస్తాయి. ఎందుకంటే మీరు ఇంటిలో అంతటా తిరుగుతారు. ఎప్పటికీ చీపురుకు కాలు తగలనివ్వకండి. ఒకవేళ చీపురుకు కాలు తగిలితే వెంటనే కడుక్కోవాలి. సాయంత్రం సూర్యాస్తమయం కాకముందు చీపురు యొక్క ధూళిని ఇంటి నుండి బయట విసిరేయకూడదు. శాస్త్రాలల్లో ఈ ధూళిని కేవలం ధూళిగా పరిగణించరు మరియు దానిని ఇంటి నుండి బయటకు తీసుకెళితే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది మరియు ఆమె స్థానంలో అలక్ష్మి ప్రవేశిస్తుంది. ఎల్లప్పుడూ ఇంట్లో చీపురును దాచి ఉంచాలి. ఎట్టి పరిస్థితులలోనూ బహిరంగ స్థలంలో చీపురును ఉంచకూడదు. మీరు చీపురును బహిరంగ స్థలంలో ఉంచితే అది చాలా పెద్ద అపశకునంగా పరిగణించబడుతుంది. అందుకే ఎల్లప్పుడూ ప్రయత్నించండి. మీ ఇంట్లో చీపురును ఎవని కంటికి కనిపించని స్థలంలో దాచి ఉంచండి. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, మన చీపురును ఎక్కడ ఉంచాలి, దాచి ఎక్కడ ఉంచాలి? మీరు మంచం కింద చీపురును ఉంచాలని ఆలోచిస్తున్నారు కాబోలు. కాని మీరు అస్సలు అలా చేయకూడదు. లేకపోతే మీ ఇంటి నుండి ఆహారం చాలా త్వరగా అయిపోతుంది. అందుకే మీరు ఇంట్లో మంచం కింద చీపురును ఉంచకూడదు. అలాగే ఆరోగ్య సంబంధిత సమస్యలు మీ ఇంట్లో జన్మిస్తాయి. ఒకవేళ ఒక పిల్లవాడు అకస్మాత్తుగా ఇంట్లో చీపురు వేయడం ప్రారంభిస్తే మీ ఇంటికి అతిథులు రాబోతున్నారని అర్థం చేసుకోండి. ఇవన్నీ మన చీపురుతో సంబంధించిన శకునాలు మరియు అపశకునాలు. సూర్యోదయం కాకముందు ఇంట్లో క్రమం తప్పకుండా తొడవడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం చేయడం ప్రారంభమవుతుంది. కానీ పాతకాలంలో ఒక నమ్మకం ఉంది, గురువారం రోజు ఇంట్లో తొడవకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మనపై కోపగించుకొని వెళ్ళిపోతుంది. మిగిలిన అన్ని రోజుల్లో మీరు తొడవవచ్చు. ఈ రోజుల్లో ఇది సాధ్యం కాదు. ఈ రోజు ఏ వారం, రేపు ఏ వారం అని గమనించడం. కాబట్టి మీరు ఈ విషయాలను ఎక్కువగా నమ్ముతుంటే ఈ విషయంలో కొంచెం శ్రద్ధ వహించవచ్చు. తుడిచే నీటిలో ప్రతిరోజూ ఒక చెంచా లేదా అర చెంచా ఉప్పు వేయడానికి ప్రయత్నించండి. ఉప్పు చాలా చౌకగా లభిస్తుంది. మీరు మార్కెట్ నుండి సముద్ర ఉప్పు తెచ్చి ఒక డబ్బాలో నింపి ఉంచండి. మరియు ఆ ఉప్పులో 1 లేదా 2 చెంచాలు తుడిచే నీటిలో వేయండి. మీరు ఇంటిలో తుడిస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, సమృద్ధి నిలిచి ఉంటాయి. శనివారం, ఆదివారం లేదా ఏ రోజు మీకు గుర్తు లేకపోతే ఆలోచించకుండా ఆనందంగా తుడిచే నీటిలో ఉప్పు వేసి తుడవవచ్చు. దీనివల్ల మీకు ఎలాంటి దోషం కలగదు. మీరు చూస్తారు, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నివాసం చేయడం ప్రారంభమవుతుంది. మరియు మీ ఇంట్లో ఎల్లప్పుడూ శాంతియుత వాతావరణం నెలకొంటుంది. గమనించండి, మీరు గ్రామంలో ఉంటే తరచూ ఇలా జరుగుతుంది. మన బంగ్లా గేటు ఒకవేళ తెరిచి ఉంటే ఆవు, గేదె, జంతువులు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అలాంటప్పుడు ఎప్పటికీ ఆవు లేదా ఏ జంతువునైనా ఇంటి చీపురుతో కొట్టకూడదు. మీ ఇంటి నుండి ఎవరైనా శుభకార్యం కోసం బయలుదేరుతుంటే ఆ తర్వాత వెంటనే మీరు ఇంట్లో చీపురు వేయకూడదు. కనీసం ఆ వ్యక్తి వెళ్లిన తర్వాత 8 గంటలు వేచి ఉండాలి. ఎవరైనా మీ ఇంటి నుండి బయలుదేరినా వెంటనే చీపురు వేయడం శాస్త్రాలలో మంచిదిగా పరిగణించబడదు. అలా చేయడం మరణ సంకేతంగా పరిగణించబడుతుంది అని చెప్పబడింది. కాబట్టి దీన్ని నివారించాలి. చీపురును ఎప్పటికీ నిలబెట్టి ఉంచకూడదు. చాలామంది అలవాటుగా చీపురును గోడకు ఆనించి నిలబెట్టి ఉంచుతారు. కానీ ఇది చాలా పెద్ద అపశకునం మరియు ఇంట్లో నెగటివిటీని ఆహ్వానిస్తుంది. మీరు కొత్త ఇంట్లో ప్రవేశిస్తున్నారు మరియు ఆ ఇల్లు మీకు సౌభాగ్యాన్ని తెవ్వాలని కోరుకుంటున్నారు అయితే గృహప్రవేశం సమయంలో మీతో చీపురును తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. శాస్త్రాల ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివాసం చేస్తుంది. మీరు చీపురును ఇంట్లోకి తీసుకెళ్లినప్పుడు అది లక్ష్మీదేవి కూడా మీ కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థం. దీనివల్ల మీ ఇంట్లో సుఖం, సమృద్ధి మరియు బరకత్ నిలిచి ఉంటాయి. చీపురు వేసే సమయం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా సూర్యాస్తమయం సమయంలో లేదా సూర్యాస్తమయం తర్వాత వెంటనే చీపురు వేయకూడదు.
ఆ సమయంలో చాలా టోనీ టోట్కాలు జరుగుతాయి మరియు ఆ సమయంలో చీపురు వేయడం వల్ల ఇంటి నుండి లక్ష్మీ వెళ్ళిపోతుందని నమ్ముతారు. మీ ఇంటిపై దృష్టి పడకుండా ఉండాలని, నెగటివ్ శక్తులు ప్రవేశించకుండా ఉండాలని కోరుకుంటే ఒక చిన్న ఉపాయం చేయవచ్చు. రాత్రి సమయంలో అందరూ నిద్రపోయే సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఒక చీపురును ఉంచండి. అలా చేయడం వల్ల ఇంటి చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ ఆ చీపురులో ఇమిడిపోయి ఇంటి నుండి దూరమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఉదయమైన వెంటనే ఆ చీపురును అక్కడి నుండి తీసివేసి ఎవరి కంటికీ కనిపించని స్థలంలో దాచి ఉంచండి. అలాగే మీరు లక్ష్మీదేవి యొక్క కృపను పొందాలనుకుంటే ఒక చాలా ప్రత్యేకమైన ఉపాయముంది. ఏదైనా పెద్ద పండుగ రోజు లేదా గ్రహణం, పౌర్ణమి, అమావాస్య లేదా ఏదైనా శుభయోగం వంటి ప్రత్యేక జ్యోతిష్య సంఘటన ఉన్న రోజు లేదా మీరు ఏదీ నిర్ణయించలేకపోతే శుక్రవారం రోజుని ఎంచుకోండి. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం సుమారు 4:30 మీరు 3 కొత్త చీపుర్లను తీసుకుని సమీపంలోని ఆలయానికి వెళ్ళాలి. ఈ చీపుర్లు ఎవరికీ కనిపించకూడదు అని గమనించండి మరియు మీరు రహస్యంగా వాటిని ఆలయంలో వదిలి రావాలి. రహస్యదానం శాస్త్రాలలో చాలా పుణ్యదాయకం మరియు ఫలిదాయకంగా చెప్పబడింది. ఈ ఉపాయం చేయడానికి ఒక రోజు ముందు 3 కొత్త చీపుర్లను మార్కెట్లో కొని వాటిని మీ ఇంట్లో ఉంచండి. మరుసటి రోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఎవరికీ చెప్పకుండా ఆలయానికి వెళ్ళి చీపుర్లను అక్కడ వదిలిరండి. ఈ చిన్న పనిని మీరు శ్రద్ధతో మరియు నియమంగా చేస్తే లక్ష్మీదేవి యొక్క కృప తప్పకుండా మీ జీవితంలో నిలిచి ఉంటుంది మరియు మీరు క్రమంగా దాని ప్రభావాన్ని కూడా అనుభవించడం ప్రారంభిస్తారు. ఈ సమాచారం అంతా ప్రజారుచిని దృష్టిలో ఉంచుకొని ఇవ్వబడుతోంది. viraat mantra ఉపాయాలను మీ ఆస్తికత మరియు విశ్వాసంతో పాటు అనుసరించండి. ఈరోజు ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ సొంత ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాధే రాధే.